భగవతే వాసుదేవాయ.
వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
శ్రీమద్భాగవతం ప్రథమ స్కందం పదిహేడో అధ్యాయం పంతొమ్మిదో శ్లోకం. వికల్ప వసన ఆహుర్ ఆత్మానం ఆత్మనః దైవం అన్యే అపరే కర్మ స్వభావం అపరే ప్రభుం. కేచిత్ వికల్పవసనా
కేచిత్ వికల్పవసన
ఆహురాత్మానమాత్మనః
ఆవురాత్మనమాత్మాన
దైవమన్యే అపరే దైవమన్యే పరే కర్మ
దైవమన్యే పరే కర్మ
స్వభావమపరే ప్రభుం.
స్వభావే పరే ప్రభు.
కేచిత్ వికల్పవసనా
కేచిత్ వికల్పవసన
ఆహురాత్మానమాత్మనః
ఆవురాత్మనమాత్మన
దైవమన్యే పరే కర్మ
దైవమన్యే పరే కర్మ
స్వభావం అపరే ప్రభుం.
స్వభావమపరే ప్రభు.
<coughs> Some of the philosophers who deny all sorts of duality declare that one's self is responsible for his personal happiness and distress. Others say that human powers are responsible, superhuman powers are responsible, while yet others say that activity is responsible. And the God, gross materialists maintain that nature is the ultimate cause. Namaha. Shri Chaitanya Manobishtam Sthapitam Yena Bhutale Swayam Rupakada Mahyam Dadati Swapadantikam. Vandeham Shri Guru Shri Tapadakalam Shri Gurum Vaishnavamscha Shri Rupam Sagrajatam Sahagana Raghunathanvitam Tam Sajivam Sadvaitam Savadutam Parijana Sahitam Krishna Chaitanya Devam Shri Radha Krishna Padan Sahagana Lalita Shri Vishakanvitamscha. Namo Vishnu Padaya Krishna Prashtaya Bhutale Srimate Bhaktivedanta Swaminiti Namine. Namaste Saraswati Deve Gauravani Pracharine Nirvishesha Shunyavadi Paschatya Deshatarine. Jai Shri Krishna Chaitanya Prabhu Nityananda Shri Advaita Gadadhara Srivasadi Gaura Bhakta Vrinda. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
సో ఇక్కడ నిన్న శ్లోకంలో స్పష్టంగా భగవంతుడే కారణమని చర్చించడం జరిగింది. ఇంకా దీన్నే రకరకాలుగా విశ్లేషిస్తారని చెప్పి ఈ శ్లోకంలో వర్ణించడం జరిగింది. సో మనం మనకి మనపై జరిగే ఏదైనా ప్రభావం, దానికి కారణం కాజ్ అండ్ ఎఫెక్ట్, హేతు మద్భిర్ వినిశ్యతి. ఈ రెండిటికి రకరకాల విశ్లేషణలు ఉంటాయి. ఎందుకు జరి ఏం జరిగింది, ఎందుకు జరిగింది, కాజ్ అండ్ ఎఫెక్ట్. సో దీని ఆధారంగా రకరకాల విచారాలు ఉన్నాయి, వాళ్ళ వాళ్ళ భావాలు ఉన్నాయి. దాన్ని రెండుగా విభజించవచ్చు, ఆస్తిక భావాలు, నాస్తిక భావాలు. నాస్తిక భావాల్లో ప్రముఖులు చార్వాకముని. ఆయన భగవంతుడు లేడు అంటూ తనకి కష్టాలకి కారణం ఆయన ఏదో తన విశ్లేషణలో చెప్పుకొచ్చాడు. అలాంటి కోవకు చెందినవాడు ఇంకో అతను ఆజీవిక, అది కూడా ఒక నాస్తిక సిద్ధాంతం, తాను కూడా ఒక రకంగా చెప్పాడు. అట్లాగే బుద్ధ, బౌద్ధ బౌద్ధం, జైనం ఇవన్నీ కూడా నాస్తిక మతాలు అంటారు, అంటే నాస్తిక భావాలు అంటారు. ఎందుకంటే ఈ నాలుగు కూడా వేదాల్ని స్వీకరించరు, వేదాల్ని ఒప్పుకోరు. ఇక ఆస్తిక భావనలు చూసినట్టే ఆరు ఉంటాయి ముఖ్యంగా, షడ్ దర్శనాలు అంటారు. అంటే వేదాల ఆధారంగా వాళ్ళు విశ్లేషణ చేశారు. దాంట్లో మొట్టమొదటిది వైశేషిక. వైశేషిక అంటే వైశేషిక సిద్ధాంతం, వైశేషిక తత్వ సిద్ధాంతం. వైశేషిక వైశేషిక తత్వ సిద్ధాంతాన్ని కనద అనే ఒక గొప్ప ముని దాన్ని ప్రస్తావించి, దాన్ని విశ్లేషించి, దానికి భాష్యము టీకాలను రాశారు. సో ఈ వైశేషిక సిద్ధాంతం ఏంటంటే విశేషం, ఒక విశేషం ఉందన్నమాట ప్రతి పదార్థానికి, ప్రతి వస్తువుకి. సో మన కష్టాలకి కారణం ఈ ఇవి మనం అర్థం చేసుకోలేకపోతున్నాం, ఈ పదార్థాలని అర్థం చేసుకోలేకపోతున్నాం. ఈ పదార్థాలే మన కష్టాలకు కారణం. వాటిని అర్థం చేసుకుంటే వాటి నుంచి బయటపడవచ్చు. ఇది నేను చెప్పే ఫిలాసఫీ. పదార్థాలు, ఎలిమెంట్స్.
వారు పదహారు పదార్థాలు ఇట్లా విశ్లేషణ ఎన్నో చేస్తారు, పెద్ద తత్వం అది. సో దాంట్లో ముఖ్యంగా ఏంటంటే మన శరీర పదార్థ శరీర నిర్మాతకు కావాల్సిన పదార్థాలని మనం వాటిని అధిగమించగలిగితే, వాటిని బయటపడగలిగితే మనకి ఇంకా సమస్యలు ఉండవు. సమస్య ఈ అన్ని సిద్ధాంతాలు అంటే సమస్యలకు కారణం, వాటి నుంచి ఎలా బయటపడాలి వాళ్ళు చెప్పే ప్రస్తావన. ఇలా ఆరు దర్శనాలు ఉన్నాయి. వీళ్ళు ఆరుగురు కూడా వేదాలను ఆధారంగానే చెప్తున్నారు. నిన్న చెప్పుకున్నట్టుగా వీళ్ళు చెప్పేవి తప్పు కాదు, కానీ అవి సంపూర్ణం కాదు. సో పదార్థాల మూలంగా ఏదైతే మనకి కష్టాలు వస్తాయో ఆ విశ్లేషణ వైశేషిక సిద్ధాంతం. ఇక రెండవది న్యాయ. న్యాయ వైశేషిక చెప్పుకోవాలంటే ఇప్పుడున్న ఆధునిక కాలంలో ఫిజిక్స్ లాంటిది అనమాట. ఏమంటారు తెలుగులో? భౌతిక శాస్త్రం. ఫిజిక్స్ ఇప్పుడున్న ఫిజిక్స్లో కూడా పదార్థాలని, అణువుల్ని విశ్లేషిస్తారు. అణువు క్రియ వల్ల ఎన్నో జరుగుతాయని చెప్పి వాళ్ళు మన ఫిజిక్స్లో మనం చదువుతుంటాం. ఆటమ్స్, ప్రోటాన్స్, న్యూట్రాన్స్, ఎలక్ట్రాన్స్ ఇట్లా ఇలాలోనూ చెప్తుంటారు. కానీ వాటికి యాక్చువల్లీ వైశేషిక చదివితే దానికి మూలం అదే. ఈ ఈ మొత్తం విశ్వంలో ఎవరైనా కొత్తగా చెప్పినా సరే అది నాస్తికలో ఏదో ఒకటి ఉండొచ్చు, ఆస్తికలో ఏదో ఒకటి ఉండొచ్చు, లేకపోతే వాటి యొక్క సమ్మేళనంలో ఏదైనా ఉండొచ్చు. వీటి మినహాయించి ఇంక ఈ జగత్తులో ఎవరు ఇంకా ఆలోచించలేరు. ఎందుకంటే బుద్ధి భగవంతుడే ఇచ్చారు. దదామి బుద్ధి యోగం, భగవంతుడు బుద్ధి ఇచ్చారు. సో ఆ బుద్ధి విశ్లేషణ, ఆలోచన, అది మన ఇవన్నీ కూడా ఒక పరిమితి వరకే ఉంది. సో భగవంతుడిని అర్థం చేసుకోవాలంటే ఆ బుద్ధి పనిచేస్తుంది. భగవంతుడిని ద్వేషించాలి, అసలు భగవంతుడు లేకుండా చేయాలనుకున్నా అది భగవంతుడే ఇచ్చిన పరిమితిలోనే మనం అర్థం చేసుకోగలుగుతాం. ఇది మనం అర్థం చేసుకోవాలి ఈ విషయాన్ని. సో ఎవరైనా నాస్తికులు భగవంతుడు లేదని ఎంతో విశ్లేషాత్మకంగా చెబుతున్నారంటే ఆ బుద్ధి ఇచ్చింది కూడా భగవంతుడే. సో దాన్ని ఎంతవరకు విశ్లేషించగలుగుతారు? ఇక్కడ మనకి సృష్టి ప్రారంభంలోనే ఈ మునులంతా కూడా వీళ్ళు చేసి పెట్టారు, ఇంతవరకు దాని వరకే చేయగలుగుతారు. సో ఇక్కడ <clears throat> వైశేషిక అది. ఇక రెండోది ఏంటి? న్యాయ. న్యాయ అంటే తర్కం, తర్కం ద్వారా అంటే శా తర్కశాస్త్రం అని అంటాం. దానికి ఋషి గౌతమ, గౌతమ ఋషి. సో ఈ తర్కశాస్త్రంలో ఏంటంటే కారణాలు వెతుకుతాం, దానికేంటి ప్రమాణాలు వెతుకుతాం, ప్రమేయాలు బయటకు వస్తుంది.
సో దీనికి కారణం ఇది. దీనికి వైశేషిక సిద్ధాంతానికి కొంచెం అనుబంధం ఉంది. వైశేషిక కొంచెం ఇంకా వికసించినప్పుడు అది న్యాయగా మనం పరిగణించవచ్చు అన్నమాట. సో న్యాయ సిద్ధాంతంలో మనం లాజిక్ లేకపోతే తర్కం, తర్కం ద్వారా ఇదే ఏంటి ఈ జగత్తుకి మనం పడే కష్టాలకు కారణం ఏంటి, దాని నుంచి ఎలా బయటపడాలి వాళ్ళు ప్రస్తావిస్తారు. ఈ జగత్తులో ఇలా ఉన్నాయి, ఇలా ఉంది, మరి దాన్ని ఎదుర్కొన్న వీటిని బయటపడాలి. సో ఇది న్యాయ న్యాయశాస్త్రం కూడా చాలా పెద్ద, అంటే చాలా విస్తారంగా దాంట్లో ఉన్నాయి. గౌతమ అపక్ష అక్షపాద, ఆయనకు ఇంకో పేరు అక్షపాద సూత్రాలు కూడా అంటారు, న్యాయ సూత్రాలు. ఆయన ఎన్నో ప్రస్తావించారు, ఇది ఇలా ఉంటుంది అలా ఉంటుంది. మనం కూడా న్యాయం వాడతాం. మనము అంటే మన ఆచార్యులు ఏం చేశారు, అన్నిటి నుంచి తీసుకున్నారు, కానీ అది పూర్తి పరిపక్వత చెందిందనమాట. సో న్యాయం మనం ఏం వాడతాం, వాద ప్రతివాద. మనం భగవద్గీత చదువుతున్నాం, ఏంటది? అది వాదన కాదు, సంవాద. అంటే ఇద్దరు కూడా కూర్చునే మాట్లాడుకుంటున్నారు, కృష్ణుడు అర్జునుడు. ఎందుకు? సంవాద, ఒక విషయాన్ని అర్థం చేసుకోవడానికి. ప్రతివాద అంటే ఇద్దరు నిరూపించుకోవడానికి, నాది గొప్పది నాది గొప్పది. సో అది ప్రతివాద. సో దీని ఆ వాదన వల్ల, వాదన ద్వారా మనం ఒక విశ్లేషణకు వస్తాం. అందుకే న్యాయ న్యాయం అంటారు కదా, న్యాయవాదులు అంటారు. కోర్టులో కూర్చొని వాళ్ళిద్దరు వాదిస్తుంటారు, ఇది వీడు నేరస్తుడు వీళ్ళు కాదు అని ఒకడు ప్రతివాద జరుగుతుంటుంది అక్కడ. దాంతో వాళ్ళు ఒక అండర్స్టాండింగ్కి వస్తారు. ఓకే, జడ్జి ఉంటాడు అక్కడ కూర్చొని, ఇది కారణం, ఈ కారణాల వల్ల ఈయనకి శిక్ష పడాలి, లేకపోతే ఈ కారణాలు లేవు కాబట్టి ఈయనకి శిక్ష వదిలిపోయకూడదు అలా నిర్ణయిస్తాడు. సో న్యాయం కొంచెం అట్లా, అంటే అదేనే కాదు కానీ అర్థం చేసుకోవటానికి ఇది చాలా క్లిష్టమైనవి యాక్చువల్లీ. శ్రీల ప్రభుపాద కృప వల్ల ఇవన్నీ కూడా మనకి చాలా సరళంగా మనకి ఇవి అర్థం చేసుకోగలుగుతున్నాం, కానీ చాలా చాలా క్లిష్టమైనవి. ఈ వ్యాసాసనం మీద కూర్చోవాలంటే ప్రభుపాద ఒక దగ్గర భాష్యంలో రాస్తారు, ఇవి కూర్చోవాలంటే ఈ ఆరు సందర్భాలు ఏదైతే షడ్ సందర్భాలు ఉంటాయి, షడ్ దర్శనాలు ఉంటాయి, సారీ షడ్ దర్శనాలు ఉంటాయో వాటిలో నిష్ణాతులైన వాళ్ళకే అర్హత ఉంటుంది. ఇక్కడ వాళ్ళని ఎదుర్కొనే వాళ్ళు ఉంటేనే ఈ వ్యాసాసనం.
సో ఇది ఫస్ట్ ఏమిటి? వైశేషిక, రెండోది న్యాయ. వైశేషిక ఎవరు? వైశేషికి కన్నద, కన్నద. న్యాయకి గౌతమ ఋషి. మూడవది సాంఖ్య. సాంఖ్య కూడా ఒక సిద్ధాంతం. సాంఖ్య ఏంటి? ప్రకృతి. ఈ ప్రకృతే కారణం అంటారు. సో ఒక ప్రకృతి ఉంది, ఒక పురుషుడు ఉన్నారు. సో ఈ ప్రకృతిలో మనం వ్యవహరించటం వల్ల ఈ పురుషుడికి ఎన్నో కష్టాలు వస్తున్నాయి అని వాళ్ళు చెప్తారు. సో కారణం ఏంటి? ప్రకృతి. సో ఈ ప్రకృతిని ఎలా బయట ప్రకృతి నుంచి ఎలా బయటపడాలి? సో ప్రకృతిని విశ్లేషిస్తే వీటిని బయటపడే మార్గం మనకు వస్తుందని చెప్పి సాంఖ్య. దీనికి కపిలదేవ, ఇద్దరు కపిలదేవులు ఉన్నారు. ఒకరేమో భగవంతుడి యొక్క అవతారం దేవహూతి కపిల, కర్దమ దేవహూతి సంతానం, భగవంతుడి అవతారం. రెండోది ఇంకొక కపిల ఉన్నారు, ఆయన కూడా సాంఖ్య తత్వాన్ని బోధిస్తారు, కానీ కొంచెం ఏమిటంటే నాస్తిక భావాలు ఎక్కువగా వ్యక్తపడతాయి దాంట్లో. అంటే ఈ ప్రకృతి స్వతంత్రమైంది, దీనికి ఒక నియామకుడు లేడు. కానీ మనం ఏం పాటిస్తాం? మయధ్యక్షేన ప్రకృతి సూయతే సచరాచరం. ఈ ప్రకృతికి ఒక అధ్యక్షుడు ఉన్నాడు, ఆయనే దేవాదేవుడు అని మనం అంటాం. సో ఈ నాస్తిక కపిల ఏమంటారు? అధ్యక్షుడు ఏం లేదు, ప్రకృతే సర్వం, దాన్ని మనం జయించామంటే ఇక మనం విముక్తులమే అని వాళ్ళు చెప్తారు. ఎస్, ఈ ప్రకృతే సర్వం, ప్రకృతై క్రియమాణాని గుణై కర్మాణి సర్వస, అది కూడా మనం ఒప్పుకుంటాం. కానీ దానికి కూడా ఒక నియామకుడు అని మనం ఒప్పుకుంటాం, వాళ్ళు ఒప్పుకోరు. మనం కూడా ప్రకృతి విశ్లేషిస్తాం. ఎట్లా? భూమి రాపో నలో వాయు కం మనోబుద్ధిరేవచ అహంకారమితి మే, మనం విశ్లేషించ ఉంది, కానీ దానికి భిన్న ప్రకృతి అష్టద, అది భగవంతుడి నుంచి వస్తున్నవి ఇవన్నీ, అది వాళ్ళు ఒప్పుకోరు. సో అది తేడా అన్నమాట. సో కారణం ఏంటి? ప్రకృతి. దానికి ఎవరు ఋషి? కపిల. ఇక నాలుగవ సిద్ధాంతం యోగా. సో యోగాకి ఏమని చెప్తారంటే మనసే సర్వకారణం అంటారు. మనసు వల్లే మనకు అన్ని కష్టాలు సుఖాలు వస్తున్నాయి. సో మనసు ద్వారా మనం ఉద్ధరించబడచ్చు, మనసు ద్వారా మనం పతనం అవ్వచ్చు. సో దీనికి ఋషి ఎవరు? పతాంజలి. బాగా ప్రఖ్యాతి చెందిన ఇప్పుడు పేరు పతాంజలి యోగ సూత్రాలు. సో వాళ్ళు ఏమంటారు? మనసును ఉద్ధరించుకుంటే చాలు. సో మొట్టమొదటి సూత్రం ఏంటి అంటే వాళ్ళు చెప్పేది యోగ చిత్త నివృత్తి నిరోధ.
సో చిత్త చిత్త అంటే మనస్సుని మనం దాన్ని సరిగ్గా మార్చుకుంటే అన్నీ సాధ్యం అని చెప్పి వాళ్ళు అంటారు. సో వాళ్ళు ప్రస్తావించింది అంటే అష్టాంగ యోగం. అష్టాంగ యోగానికి ఎక్కువ ప్రా ప్రాఖ్యా ప్రాధాన్యత ఇస్తారు. ఇది యోగ శాస్త్రాలు. సో యోగా అనగానే మనకి ఆసనాలు ఇవన్నీ ఎందుకు గుర్తొస్తాయి? అందరికీ తెలుసు. యోగా అనగానే ఆసనాలు అంటారు. యోగా అనే పదానికి ఇంకొక సందర్భంలో దానికి ఏంటంటే ప్రతిదీ యోగా అంటే భగవంతుడితో యునైట్ అవ్వడం. కానీ ఇది షడ్ సందర్భాల్లో విశేషంగా దానికి ఒక స్థానం ఇవ్వటం జరిగింది. సరే, మనసుని భగవంతుడిపై లగ్నం చేయటం. సో అది వాళ్ళు యోగా అని సూత్రాలు దానికి విశేషంగా ఇవ్వటం జరిగింది. అందుకే జనం ఎప్పుడైతే యోగా అంటారో మనం అడగాలి, ఏ సందర్భంలో నువ్వు యోగా అంటున్నావు? షడ్ సందర్భాల్లో భాగంగా యోగా అంటున్నావా, లేక భగవంతుడికి అనుసంధానమయ్యే యోగా గురించి అంటున్నావా? రెండింటికి ఒకటే, కానీ విశ్లేషణ వేరనమాట. సో దీంట్లో ఏంటి? కర్మయోగ, జ్ఞానయోగ, ధ్యానయోగ, భక్తి యోగ. సో వాళ్ళు చెప్పే యోగా అంటే కేవలం ధ్యాన యోగ, అష్టాంగ యోగ ప్రత్యేకం. అది ఎవరు? పతాంజలి ప్రస్తావించారు. సో మనసు ద్వారా మనం ఉద్ధరించబడచ్చు. ఇక ఐదోది కర్మమీమాంస. దీన్ని పూర్వమీమాంస కూడా అంటారు. సో దీనికి ఋషి జైమిని ఋషి, వేదవ్యాస శిష్యుడే. సో ఈయనేమంటారు, ఇవన్నీ కాదు కానీ మనం చేసే పని మనమే కారణం, మన పని కారణం. మనం చేసే పనులు మార్చుకుంటే మంచి జరుగుతుంది. మంచి చేస్తే మంచి వస్తుంది, చెడు చేస్తే చెడు వస్తుంది. భగవంతుడు ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఆయన ఇవన్నీ కూడా ఏర్పాటు చేశాడు. మనం మంచి చేస్తే మంచి వచ్చేస్తుంది. ఆయన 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 పెద్ద ఆయనకు ఒక పెద్ద దానికి ఒక స్థానం ఏం లేదు. ఆయన ఏమంటాడు, ఆయన ఏంటంటే మంచి చేసిన వాడికి మంచి ఇవ్వాలి, చెడు చేసిన వాడికి ఇవ్వాలి. అంటే బిజినెస్ లాగా అనమాట. నువ్వు పది రూపాయలు ఇస్తే పది రూపాయలు ఇన్ని కేజీలే పది రూపాయల వర్త్ కూరగాయలు ఇస్తాడు, వంద రూపాయలు ఇస్తే వంద ఇస్తాడు. అది దేవుడి స్థానం అంతే, దానికి మించి పెద్దగా ఏం లేదు. సో ఇది కర్మమీమాంస. అందుకే కర్మకే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. ఇక తర్వాత ఏమిటి అసలైంది వేదాంత. లైక్ దీన్ని ఇంకోటి ఉత్తర మీమాంస అని కూడా అంటారు. సో దీనికి వేదవ్యాసులు వారు ముఖ్యమైన ఋషి. అయితే దీంట్లో రెండు భాగాలు చేయొచ్చు. ఒకటి భగవంతుడికి రూపం లేదంటూ నిర్వికా నిర్ నిర్ నిర్వికారాన్ని రూపం లేకుండా అట్లా వాళ్ళు చెప్పే సిద్ధాంతం అవ్యక్త. సో దాన్ని అష్టవక్రముని ఏమన్నారు? బ్రహ్మజ్యోతే సర్వానికి కారణం. మన కష్టాలు వస్తున్నాయి, సుఖాలు వస్తున్నాయి, బ్రహ్మజ్యోతి. సో బ్రహ్మజ్యోతిలో లీనమైపోతే ఇంకా మనకి కష్టాలు ఉండవు. ఎవరైతే అష్టవక్ర. తర్వాత మన వైష్ణవ ఆచార్యులు, లైక్ నాలుగు వైష్ణవ ఆచార్యులు ఉన్నారు కదా, ఎవరు? రామానుజ, మధ్వాచార్య, నింబార్క, విష్ణుస్వామి. సో వీళ్ళు ఇదే వేదాంతాన్ని భగవంతుడికి రూపముందంటూ పరిగణలో తీసుకొని వాళ్ళు వాళ్ళ సిద్ధాంతాలు ఇచ్చారు. సో అట్లా మనం ఈ నాలుగు చెప్పచ్చు అన్నమాట. సో వైష్ణవ సిద్ధాంతం మన ఆచార్యులు అచింత్య భేద భేద తత్వంలో ఏమంటారు? భగవంతుడు కృష్ణుడు ఏంటి? ఈశ్వర పరమకృష్ణ సచ్చిదానంద విగ్రహ అనాధిరాధర్ గోవింద
సర్వకారణ కారణ.
సర్వకారణ కారణం. సో భగవంతుడు దేవాదేవుడు సర్వకారణ కారణం. సో ఈ వేదాంతంలో రెండు భాగాలు ఉన్నాయి, బ్రహ్మజ్యోతి కారణం, రెండోది దేవాదేవుడు కారణం. సో ఇదంతా సిద్ధాంతాలు దేని ఆధారంగా, దే ఏంటి కారణం, ఏది కారణం? సో ఫస్ట్ ఏమిటి? వైశేషిక తత్వం. దానికి వాళ్ళు చెప్పే కారణం ఏంటి? పదార్థాలు కారణం. పదార్థాలు కారణం. దానికి ఋషి ఎవరు? కనద. రెండోది ఏంటి? న్యాయ. వాళ్ళు చెప్పేది ఏంటి? ఏంటి కారణం?
వాద ప్రతివాద.
తర్కం. అంటే మనం ఇదే పదార్థాల్ని మనం సరిగ్గా అర్థం చేసుకొని తర్కం ద్వారా, సరి సరైన తర్కం లేకపోవటం వల్ల, సరైన రీజనింగ్ లేకపోవటం వల్ల మనం కష్టపడుతున్నాం. సరైన రీజనింగ్ దొరికితే మనం బయటపడతాం, వాళ్ళు చెప్పే ప్రస్థానం. ఓకే, ఇక మూడోది ఏంటి? సాంఖ్య. సాంఖ్య వాళ్ళు చెప్పేది ఏమిటి? ఏంటి కారణం? మన దుఃఖ సుఖ దుఃఖాలకు కారణం ఏంటి? ప్రకృతి. ప్రకృతి కారణం. సో ప్రకృతిని జయిస్తే మనం సమస్యలు పోతాయి. దీనికి ఋషి ఎవరు? కపిల ఋషి. ఐదోది యోగ, నాలుగోది యోగ. సో యోగ ఏం చెప్తారు? ఏంటి కారణం అన్నిటికీ? మనస్సు కారణం. సో మనసును ఉద్ధరించుకుంటే మనం ఈ కష్టాల నుంచి బయటపడతాం. నాలుగో ఐదోది కర్మమీమాంస. దేని ఏంటి కారణం? యోగాకి ఋషి ఎవరు? పతాంజలి. కర్మమీమాంసకి ఏంటి? కర్మ, మనం చేసే పనులే అన్నిటి కారణం. మంచి పనులు చేస్తే మనం బయ బయటపడతాం. సో దానికి ఋషి ఎవరు? జైమిని ఋషి. ఇక ఆరోది ఏంటి?
వేదాంత.
వేదాంతం. సో వేదాంతంలో రెండు భాగాలు కదా. సో మొదటి భాగం ఏంటి, ఏం చెప్తారు? అన్నిటి కారణం ఏంటి? బ్రహ్మజ్యోతి. దానికి ఋషి ఎవరు? అష్టవక్ర. ఇక భగవంతుడికి రూపం ఉంది సో అని భావించే వాళ్ళు చెప్పేది ఏమిటి? అన్నిటి కారణం ఎవరు? భగవంతుడు, దేవాదేవుడు. అదంతా వైష్ణవ సిద్ధాంతం. సో ఇప్పుడు మనం సమాజంలోకి వెళ్ళి మనం రకరకాలుగా చూడొచ్చు, ఎవరు ఎట్లా మాట్లాడుతున్నారు ఈ ఆధారంగా, వీటి ఆధారంగా మనం విశ్లేషించవచ్చు. సో ఎవరైనా కొన్ని మిక్స్ అవుతాయి, అప్పుడప్పుడు వాళ్ళు వేదాంతం మాట్లాడతారు, అప్పుడప్పుడు వాళ్ళు సాంఖ్య మాట్లాడతారు, అప్పుడప్పుడు వాళ్ళు వైశేషిక మాట్లాడతారు, అప్పుడప్పుడు యోగా మాట్లాడతారు. సో ఎవరికి స్పష్టంగా తెలియదు అనమాట అసలు ఏం చెప్తున్నారు వాళ్ళు. సో ఈ విశ్లేషణ తెలిస్తే మనం వెంటనే పసికట్టచ్చు, ఓహ్ ఈయన యోగా, ఓహ్ ఈయన సాంఖ్య, ఓహ్ ఈయన తర్క, you know Vaisheshika అదే న్యాయం చెప్తున్నాడు. సో అందుకే వీటి మీద పట్టు వస్తే ప్రపంచంలో ఎవరికడైనా ఎవరితో అయినా మనం మన సిద్ధాంతాన్ని స్థాపించవచ్చు. ఏం సిద్ధాంతం? వైష్ణవ సిద్ధాంతం, అచింత్య భేద. శ్రీల ప్రభుపాద దాంట్లో నిష్ణాతులు కాబట్టి ఎవరితో ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన వాదనలో ఇప్పుడు గెలిచేవాడు. న్యాయంలో ఏంటంటే అప్పుడప్పుడు వాదించకూడదు, ప్రతిసారి ప్రతివాద చేయకూడదు, మనం మాట్లాడిపోతేనే విజయం అప్పుడు కొన్ని సందర్భాల్లో. సో అందుకే కొంతమంది ఓ అది చెప్పి చెప్పి ఓకే నెక్స్ట్ క్వశ్చన్ అని అనేవాళ్ళు. అంటే అంటే వాళ్ళు చెప్పింది పరిగణలో తీసుకోకపోతేనే అది విజయం. సో ఇలా చాలా ప్రభుపాద చాలా చాలా పర్ఫెక్ట్ అన్నమాట వీటిలన్నింటిలో కూడా. భగవంతుడు ఆ బుద్ధినిచ్చారు విశేషంగా. అందుకే ప్రపంచంలో ఏ ప్రాంతంకి వెళ్ళినా ఎలాంటి పెద్ద పెద్ద పండితులు వచ్చినా ఎలాంటి భయం లేకుండా నిర్భయంగా ఈ సిద్ధాంతాన్ని బోధించగలిగారు. సో అందుకే వారి కృప వల్ల ఇప్పుడు మనం ఇతరులను ఎదుర్కోపోయినా మనకి మనం నమ్మకాన్ని, విశ్వాసాన్ని, శ్రద్ధని పెంచుకునే అవకాశం. ఇదంతా ఏంటి? శ్రద్ధను పెంచుకునే మార్గం. ఈ తత్వం ఏంటి అర్థం చేసుకోవడానికి భగవంతుని మీద శ్రద్ధ. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః. పూర్తి తత్వపరంగా ఇదైతే అర్థం చేసుకుంటాం. ఏంటి? భగవంతుడి జన్మ కర్మ దివ్యమైనది. ఇది అందరికీ అంత అరగదనమాట ఈ మాట అంటే. భగవంతుడి జన్మ కర్మ దివ్యమైనదంటే వాళ్ళకి అలా సహించలేరు వాళ్ళు. వాళ్ళు ఒక సాధారణ వ్యక్తే అంటారు, మహా అయితే కొంచెం గొప్ప వ్యక్తి అంతే. కానీ తత్వపరంగా ఎప్పుడైతే అర్థం చేసుకుంటాం మన కష్టాలన్నీ తీరిపోతాయి. సో నేను చెప్పినట్టుగా మన అన్ని కష్టాలకు కారణం ఏంటి, సుఖాలకు కారణం ఏంటి? భగవంతుడు దేవాదేవుడు విధించిన సిస్టమ్. దీని సిస్టమ్ నుంచి ఎలా బయటికి రావాలి? ఈ పద ఇక్కడ సృష్టించిన ఈ దుఃఖాల నుంచి ఎలా బయటికి రావాలి? మామేవ ప్రపద్యంతే మాయామేతం తరంతి. సో ఈ ఈ మాయని సృష్టించింది ఎవరు? భగవంతుడే. ఎందుకు? మనం కోరుకున్నాం కాబట్టి. అందుకే ఇక్కడ సుఖ దుఃఖాలు అనుభవించక తప్పదు. సో కారణం భగవంతుడే. సో ఇది మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. మయా తదమిదం సర్వం జగదవ్యక్తమూర్తిన. జగద్ ఈ సృష్టిలో భగవంతుడే ఉన్నారు, కానీ ఆయన అవ్యక్త రూపంలో ఉన్నారు. మాయచే పనులు జరుగుతున్నాయి ఇక్కడ. ఆయన సృష్టించిన మాయ పని చేయిస్తుంది మనతో. దాన్ని జయించాలంటే భగవంతుని ఆశ్రయించాలి. సో మన కష్టాలన్నీ తీరాలంటే ఏమిటి? మూల కారణం ఎవరు? భగవంతుడు. ఆయన ఆశ్రయిస్తే, ఆయన శరణాగతి చేస్తే ఇవన్నీ పోతాయి. సో ఆ స్పష్టత మనకు రావాలి. అందుకే ఈ విశ్లేషణ. సో ఇక్కడ ఎద్దు రూపంలో ఉన్న ధర్మ ఇవన్నీ చెప్పడం చేసిందన్నమాట. నువ్వు ఎందుకు బాధపడుతున్నావు అని అడిగినప్పుడు ఎద్దు, ఆ ధర్మ రూపంలో ఉన్న ఎద్దు వృషభం ఈ విధంగా చెప్పటం జరిగిందన్నమాట. కానీ అక్కడ ఏముంది? ప్రత్యక్షంగా కత్తితో కలిపురుషుడు ఉన్నాడు. ఈయనే కారణం అని చెప్పచ్చుగా? లేదు, ఇవన్నీ విశ్లేషణ చేస్తుంది. ఎందుకంటే ఆ వ్యక్తి వచ్చి ఈయన్ని హింసిస్తున్నాడంటే ఆ ఎద్దుని, దానికి కూడా కారణం ఉంది. అందుకే మన జీవితంలో కూడా ఏది జరిగినా మనం మంచి అనుకునేది, చెడు అనుకునేది, దానికి మూల కారణం భగవంతుడు ఉన్నారు. ఆయన మనకి అన్యాయం చేయడు. ఏది జరిగినా అది న్యాయంగానే నాకు జరిగింది.
అని మనం నమ్మినట్టయితే చాలా ప్రశాంతంగా ఉండొచ్చు. జీవితంలో ఎదుర్కొనే కష్టాల్ని చాలా సునాయాసంగా దాన్ని ఎదుర్కొని మన జీవితాన్ని సార్థకం చేసుకోవచ్చు. హరే కృష్ణ. ఏమైనా ప్రశ్నలు?